ఆకారాలు వర్ణించేవాడు. ఇలా భూమి గోళాకారంగా ఉన్నదని చెప్తే బైబిల్లో భూమి బల్లపరుపుగా ఉన్నదని బైబిల్కి వ్యతిరేకమని చెప్పి అప్పటి క్రైస్తవ మతాధికారులు విషం పెట్టి చంపారు గెలీలియోను. సూర్యకేంద్ర సిద్ధాంతంను కనిపెట్టిన ఆధునిక శాస్త్రవేత్త కోపర్నికస్ను బైబిల్లో భూకేంద్ర సిద్ధాంతం ఉన్నదని చెప్పి అగ్నిమంటల్లో కాల్చి చంపారు. వీళ్ళు మనకు జ్ఞానం బోధించడానికి వచ్చామని చెప్తూ నీతిబోధ చేస్తే మనం వింటున్నాం. నిజం తెలుసుకో భారతీయుడా, మేలుకో భారతీయుడా.
మీ హాబీస్ ఏంటండి?
నా హాబీస్ ఖురాన్ చదవాలి, నమాజ్.
నమాజ్ చేయాలి, ఖురాను ఇది చెప్పడం, ఇవన్నీ ఎవరు చెప్పారు మీకు?
మా ఫాదర్ వాళ్ళ, మా తాత వాళ్ళ అందరు చెప్పినారు.
ఓకే, ఇప్పుడు మీరు మీ పిల్లలకి చెప్తున్నారా?
ఇన్షాల్లా కంపల్సరీ చెప్తాం మేము.
హిందువులారా, మీరు మీ పిల్లలకు కానీ మరెవరికైనా ఇలా భగవద్గీత చదవమని చెప్పారా?
ఒక 50 సంవత్సరాల తర్వాతనో లేకుంటే 100 ఇయర్స్ తర్వాతనో ఈ భూమి మీద ఒక మతం ఉండాలని కోరుకుంటే ఏది ఉండాలని కోరుకుంటారు మీరు?
నేను అందరికీ ఖురాన్ ఇస్తా.
ఏ సెక్యులర్ కుక్కలైనా అన్ని మతాలు సమానం అని నిరూపించగలరా? నిరూపిస్తే 10 లక్షలు.
మీ మత లక్ష్యం ఏంటి అంటే మీరు ఏం చెప్తారు?
మతాల సమస్య కాదండి ఇక్కడ, అందరి దేవుళ్ళు సమానమే.
సెక్యులర్ అందులు.
కాకపోతే ఏంటంటే మన జన్మ అంటూ మన తల్లిదండ్రులు ఇచ్చిన జన్మ ఏంటి, హిందూ ధర్మంలో మనం పుట్టాం. మొదట సనాతనం నుంచి ఎలా వస్తుందో దాన్ని బట్టి ఆ మతం అనేది కన్ఫర్మ్ మన మనసులో ఫిక్స్ అవుతుంది.
ఒక 100 సంవత్సరాల తర్వాత ఈ భూమి మీద ఏ మతం ఉంటే బాగుంటుంది మీరు?